హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు అయితే మనకు ఈనాడు పేపర్లో ఒక వార్త అయితే రావడం జరిగింది. టీచర్ల పదోన్నతులకు ఏంటిది హైకోర్టు పచ్చ జెండా అయితే అని ఒక హెడ్లైన్ అయితే వచ్చింది. మనకి ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు promotions కి అక్కడ హైకోర్టు అయితే అనుమతిచ్చింది. తర్వాత స్టే వెత్తే అంటే కేసు వేయడం జరిగింది కొందరు సీనియారిటీ విషయంలో. దానికి సంబంధించింది కేసు నడిచింది ఇన్ని రోజులు. అది ముందుగా అంటే కొన్ని రోజుల ముందు ఏం చేసిందంటే హైకోర్టు ఆపేసింది దాన్ని తాత్కాలికంగా. ఇప్పుడు ఆ స్టేని అయితే ఎత్తివేసేసింది. దాంతో వెబ్ ఆప్షన్లు అనేవి ప్రారంభం అవుతున్నాయి. ఓకే, ఒకసారి మనం మొత్తం చదువుకున్నట్లయితే మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఎస్జిటీలు ఎన్ని ఖాళీ అవుతున్నాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఖాళీ అవుతున్నాయి, జీహెచ్ఎంస్ ఎంతమంది వస్తున్నారు మన telangana కి, అలాగే ఎస్జిటీల నుండి మనకు ప్రైమరీ హెచ్ఎంస్ ఎంతమంది అవుతున్నారు అనేది చూద్దాం. ఓకే, ఇక్కడ మనకు కొత్తగా చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మనకు వాట్సాప్ ఛానల్ ఉందండి. మీకు రోజు ఇలాంటి ఇప్పుడు ఇది మనకు వాట్సాప్ ఛానల్లో ఆల్రెడీ నేను సెవెన్కి పంపించేసిన. సో మార్నింగ్ సెవెన్కి అట్లా వచ్చేస్తుంది పేపర్ మీకు, ఈనాడు పేపర్, అలాగే సాక్షి, ఈనాడు ఇందులో నుండి ముఖ్యమైనటువంటి అంశాలు మేము పంపిస్తున్నాం. అలాగే మనకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ అయితే మనము చెప్తున్నామండి. ఇంగ్లీష్ మీడియం ఆన్లైన్లో ఎక్కడ కూడా లేదు. అలాగే మనము యూట్యూబ్లో ఫ్రీగా అయితే చెప్తున్నాం. ఒకసారి మీరు ప్లేలిస్ట్లో వెళ్ళినట్లయితే మీకు ఈజీగా తెలిసిపోతుంది మేము ఏం చెప్తున్నాం, మా యొక్క విధానం ఏంటిది, మీకు ఇవి ఉపయోగపడతాయా అనేది ఒకసారి చూడండి. ఉపయోగపడితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకు లైక్ కొట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికి కూడా ఇది షేర్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతులు ఉన్న స్టేను హైకోర్టు బుధవారం ఎత్తివేయడంతో పదోన్నతుల ప్రక్రియ మళ్లీ ప్రారంభమైంది. సీనియారిటీ విషయమై కొందరు టీచర్లు న్యాయస్థానంలో కేసు దాఖలు చేయడంతో ఇటీవల హైకోర్టు స్టే విధించింది. తాజాగా దాన్ని ఎత్తివేసింది. దీంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు బుధవారం రాత్రి గెస్టెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందేందుకు అర్హులైన స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ ఆప్షన్లు నమోదుకు అవకాశం ఇచ్చారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు, అంటే ఈరోజు ట్వంటీ వన్ ఆగస్టు ఇరవై ఒకటి ఆగస్టు తొమ్మిది గంటలకు వారు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. మల్టీ జోన్ వన్లో మనకు నాలుగు వందల తొంభై ఒకటి మందికి, అలాగే మల్టీ జోన్ టూలో నాలుగు వందల పదకొండు మందికి, అలాగే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే తొమ్మిది వందల రెండు మందికి మనకు జీహెచ్ఎంలుగా పదోన్నతులు లభించనున్నాయి. ఆ తర్వాత రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, మరో ఆరు వందల నలభై ఒక మందికి మనకు ఎస్జిటిలకు ఏంటిది పిఎస్హెచ్ఎం అంటే ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయ పదోన్నతి మనకు కల్పించనున్నారు. మొత్తంగా మనం ఓవరాల్గా అన్ని జీహెచ్ఎం, స్కూల్ అసిస్టెంట్, అలాగే మనకు పిఎస్హెచ్ఎం అన్నీ చూసుకున్నట్లయితే మనకు త్రీ ఎయిట్ సిక్స్ సెవెన్ మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మందికి మనకు టీచర్లకు లబ్ధి చేకూరనుంది. దాదాపుగా మనము Sgt కి చూసుకున్నట్లయితే మనకు టూ త్రీ టూ ఫోర్, అలాగే మనకు సిక్స్ ఫోర్ వన్ ఇవి మనకు ఖాళీలుగా ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి, మనకు దాదాపు దగ్గర దగ్గరలో మూడు వేల మందికి మనకు ఇంకో మూడు వేల ఖాళీలు అయితే మనకు రాబోతున్నాయి. దీని ద్వారా జస్ట్ ఈ మనకు promotions ద్వారానే ఇంకా ఖాళీలు ఉన్నాయి, అవి కూడా అన్నీ భర్తీ చేస్తారు. డిఎస్సి ఎప్పుడు రావచ్చు అంటే మనకు డిఎస్సి మీద ఎలాంటి మనకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు ఇప్పటి వరకు. కాబట్టి మీరు ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మకండి, మీరు మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. డిఎస్సి వస్తుంది, అది వచ్చే టైంకి వస్తుంది, వచ్చినాక మాత్రం ఆగదు. కాబట్టి మనం దానికి ఎలా సంసిద్ధం అవ్వాలి ఏంటిది అనేది ప్లానింగ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ అవ్వండి. మీకు యూస్ఫుల్గా అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, దానికి నేను లింకు మనకు బయోలో ఉంది, అలాగే మనకు సంబంధించిన అంటే వెబ్ డిస్క్రిప్షన్లో ఉంది, అలాగే నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను. ఓకే అండి, అందరికీ ఆల్ the best. మంచిగా చదవండి, ఈసారి ఖచ్చితంగా జాబ్ కొట్టాల్సిందే. ఎంత ఎస్ఏలకు ఎంత ఉన్నాయి, Sgt లకు ఎన్ని ఉన్నాయి అని ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకండి. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. Thank you.